భట్టిప్రోలు గ్రామంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న వేమూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు. ఈ సమావేశంలో భట్టిప్రోలు ఎంపీపీ దావూరి వెంకట లలిత కుమారి, పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు, వేమూరు నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ సైనికులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ మీడియా సమావేశం ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలన, తప్పుడు కేసులు ఎలా పెట్టొచ్చు, ప్రజల మీద ఎటువంటి దాడులు చేయొచ్చు, ఎంతటి వారి మీదైనా ఎటువంటి కేసైనా పెట్టొచ్చు. ఎన్నికలకు ముందు ఒక మాట చెప్తాం, ఎన్నికలు అయిన తర్వాత వాటిల్ని మాటలు ఎలా తప్పొచ్చో ఈ టీడీపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి పాలన ఎంత దుర్మార్గంగా ఉందో, ఈ అరాచక పాలన, ఈ రాక్షస పాలన ఎంత దారుణంగా ఉందో మీడియా మిత్రుల ద్వారా ప్రజలకి తెలిసే దానికోసం ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ తెలిసిందే, ఎన్నికలు అయిపోయి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఒక నెల దాటింది. ఈ నెల రోజుల్లో ప్రతి ఒక్క గ్రామంలోనూ కులాల వారీగా విభజించి ఆ చిన్న చిన్న కులాలని ఆ కులాల వాళ్ళతోనే వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళ మీదే కేసులు పెట్టేటువంటి విధానం, భయభ్రాంతులకు గురి చేసి గ్రామాలలో ఇళ్లల్లో నుంచి బయటకు రాకుండా చేసి ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా దోచుకోవాలి అనేటువంటి దానిలో తెలుగుదేశం పాలన నడిచింది. ఎందుకంటే వాళ్ళు చేసే దుర్మార్గాల్ని ప్రశ్నించేటువంటి గొంతుకు లేకుండా చేయడానికి టీడీపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్లాన్ చేసి ఒక పథకం ప్రకారంగా చేస్తున్నారు. అందుకే నిదర్శనంగా మొన్న జరిగినటువంటి ఇదే భట్టిప్రోలు గ్రామంలో అదే పల్లిలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని పట్టపగలు తగలబెడితే ప్రజల్లో నుంచి పెద్ద ఎత్తున చైతన్యం వచ్చి రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని 24 గంటల్లోనే దాన్ని నిలబెట్టుకోవడం, ఎవరైతే దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళనే అడుగుదామన్నట్లుగా ప్రజల్లో నుంచి ఆ చైతన్యం రావడం, దీన్ని గమనించినటువంటి తెలుగుదేశం వాళ్ళు ప్రజల్లో తిరుగుబాటు వస్తే మనం దోచుకోవడానికి కుదరదేమోనని చెప్పేసి భయపడిపోయి ఈ తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇంకొక కుట్ర కోణానికి తెలుసు. అసలు మిమ్మల్ని కాదు, మీ నాయకుడి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెడతాం. ఎప్పుడో 3 సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటనకి అది హైకోర్టు కాదన్నా సుప్రీంకోర్టు ఇది కాదన్నా మేము ఇప్పుడు కేసులు పెడతామని చెప్పేసి తెలుగుదేశం వాళ్ళు, ఈ కూటమి నాయకులు ఒక దుర్మార్గానికి తెరదీశారు. సీఎంగా ఉంటే చట్టం దాని పని అది చేసుకొని పోతూ ఉంటే వాళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసులు ఈ రకంగా పెట్టి కక్ష సాధించుకునేటువంటి ప్రక్రియ తెలుగుదేశం వాళ్ళతో క్లియర్గా కనిపిస్తుంది. ఈ ప్రభుత్వ విధానం వల్ల పేద వర్గాలు ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. తెలుగుదేశానికి సంబంధించినటువంటి, తెలుగుదేశానికి ఓట్లేసినటువంటి ప్రజలు కూడా అదే తెలుగుదేశానికి సామాజిక వర్గం అని చెప్పుకునేటువంటి వాళ్ళు, ఇది మా పార్టీ, మా సామాజిక వర్గ పార్టీ అని చెప్పుకునేటువంటి వాళ్ళు కూడా ఈరోజు భయభ్రాంతులకు గురవుతున్నారు. ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి తెలుగుదేశం వాళ్ళందరికీ కూడా నేను మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను, మీ చంద్రబాబు నాయుడు గారు తప్పు చేస్తున్నాడు, మీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తప్పు చేస్తుంది. పేదల్ని దోచుకోవడం, ధనికులు పేదల్ని దోచుకోవడం ఎలా, దాన్ని చట్టపరంగా రెడ్ బుక్ ద్వారా ఒక విధానాన్ని ఎలా చేస్తున్నారో చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ రోజున రఘురామకృష్ణ గారి మీద హత్యాయత్నం చేశారని, ఇప్పుడు 3 సంవత్సరాల క్రితం జరిగిన దాన్ని ఇప్పుడు 307 అనేటువంటిది కేసు పెట్టి అందులో జగన్మోహన్ రెడ్డి గారిని ముద్దాయిగా చేసి ఆ రోజు పనిచేస్తున్నటువంటి పోలీస్ అధికారుల మీద కేసులు పెట్టి 307 కేసులు పెట్టి అరెస్టు చేయాలనేటువంటి దుర్మార్గపు ఆలోచనలోకి వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి విధానాలు ప్రజలకు తెలియపరిచే విధంగా చూస్తూ ఉన్నాం. పొలాలని దోచుకుంటున్నారు పేద వర్గాల దగ్గర, ఇంటి స్థలాలు దోచుకుంటున్నారు. దుర్మార్గంగా ఏదన్నా చిన్న చిన్న వాళ్ళు లేఅవుట్లు వేసుకొని వాళ్ళ సొంత స్థలాల్లో వాళ్ళు చేసుకుంటా ఉంటే వాటిల్ని దుర్మార్గంగా గోళ్లు పడేసేస్తున్నారు, ఆక్రమించుకుంటా ఉన్నారు.
మీ తెలుగుదేశం వాళ్ళందరికీ చెప్తున్నా, వైఎస్ఆర్ పార్టీలో మీరు చేస్తున్న దాడులన్నీ కూడా పేద వర్గాల మీదే చేస్తున్నారు. ఆ పేద వర్గాలకి మీరేం నేర్పుతున్నారంటే దోచుకోవడం ఎలా చేయొచ్చు, క్రిమినల్ కేసులు ఎలా పెట్టొచ్చు, ఎప్పుడు జరిగినా కానీ క్రిమినల్ కేసులు పెట్టొచ్చు అనేటువంటి దాన్ని మీరు నేర్పుతున్నారు. తొందరలో మీకు ఇదే కానీ పేద వర్గాలు నేర్చుకుంటే, ఎందుకంటే కూలోడు నిన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో సంతోషంగా బ్రతికారు, మళ్ళీ కూలి చేసుకోగలడు. కడుపు కాలినోడు, కడుపు కాలడం అలవాటైపోయినటువంటి వాడు మళ్ళీ కడుపు మార్చుకోవడానికి పెద్ద కష్టం కాదు. కానీ మీ తెలుగుదేశం వాళ్ళు, గ్రామాల్లో ఉన్నటువంటి ధనిక వర్గం వాళ్ళందరూ కూడా దోపిడీ చేయడం ఎలా అనేది చట్టపరంగా మీరు తెలుగుదేశం వాళ్ళు నిర్ధారిస్తున్నారో, ఇలా చేయొచ్చని నేర్పుతున్నారో, అదే పేద వర్గాలు కానీ నేర్చుకుంటే రేపు ఖచ్చితంగా మళ్ళీ 5 సంవత్సరాల్లో ఈ దోపిడీకి ప్రతి ఒక్క గ్రామంలోనూ ఆ దోపిడీకి గురవుతారని అని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాను. నాయకుడికి తెలియపరచండి. మేము అడగట్లా మీడియా మిత్రుల ద్వారా, ఎందుకంటే వాళ్ళు ఎన్ని రకాలుగా అబద్ధాలు చెప్తారు, ఎంత నీచానికి దిగజారుతారు, వాళ్ళకి ఏం కాదు కాబట్టి పోయేది గ్రామాల్లో ఉన్న తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అక్కడున్న రైతులే కాబట్టి వాళ్ళు చేసే దుర్మార్గం చేస్తున్నారు. ఇది క్లియర్గా మీకు అర్థమైందో కాలేదో మరలా ఇంకొకసారి చెప్తున్నా, పేద వర్గాల దగ్గర దోచుకోవడం అనేది చట్టపరంగా మీరు చేస్తున్నారు. వాళ్ళని కొట్టి వాళ్ళ మీదే కేసులు పెడుతున్నారు, తప్పుడు కేసులన్నీ పెడుతున్నారు. ఇదే కానీ నేర్చుకుంటే రాబోయే 5 సంవత్సరాలలో, 5 సంవత్సరాలు దాటిన తర్వాత ఇటువంటి దాడులకే మీరు గురిగా పోతున్నారు, గురిగా అవుతారు. మరి ఆ రోజున ఆస్తిపరులైనటువంటి మిమ్మల్ని దోచుకోవడం పేద వర్గాలు మొదలు పెడితే ఖచ్చితంగా మీరు గ్రామాలు ఖాళీ చేసి పోవాల్సి వస్తుంది. ఎన్ఆర్ఐలకి అందరికీ కూడా చెప్తున్నా, IT మిత్రులందరికీ కూడా చెప్తున్నా, తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు మీ తల్లిదండ్రులు గ్రామాలలో ఉంటున్నారు, మీ బంధువులు గ్రామాల్లో ఉంటున్నారు. మీరు సపోర్ట్ చేసినటువంటి తెలుగుదేశం నాయకులకి, మీ చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి, దోచుకోవడం అనేది తప్పు, దీన్ని నేర్పొద్దు. ఇది నేర్చుకుంటే ఖచ్చితంగా ఒకరినొకళ్ళు దోచుకునేటువంటి సంస్కృతి వస్తుంది. ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీద ఆ చట్టపరంగా దాని మీద దాని చర్యలు తీసుకుంటే, ఐపీఎస్ ఆఫీసర్ల మీద ఆ రోజున వీళ్ళు చంపడానికి ప్రయత్నం చేశారని చెప్పేసి క్రిమినల్ కేసు పెట్టడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి మీద, అప్పుడు ఉండేటువంటి ఐపీఎస్ ఆఫీసర్ల మీద, పోలీసు వర్గాలు మీరైనా చెప్పాలి కదా. మీ అధికారుల మీద ఎప్పుడో జరుగుతూ ఉంటే ఈరోజు మీరు చేస్తున్న దుర్మార్గపు చర్యల మీద మీరు ఎఫ్ఐఆర్ చేస్తే ప్రైవేట్ కేసులు ఉన్నాయి.
మీరు ఎఫ్ఐఆర్ చేసి మా దగ్గర కాగితాలు తీసుకోకపోతే, తప్పుడు కేసులు మా మీద పెడితే ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ అథారిటీ ఉంది. ఆ అథారిటీ దగ్గరికి వెళ్ళి మీరు మా కేసులు తీసుకోవట్లేదని మేము వాళ్ళ ద్వారా మీరు ఎఫ్ఐఆర్ చేయించేదాకా మేము చేయగలం. దయచేసి మీకు అధికారం వచ్చింది, ప్రశాంతంగా ప్రజల నుంచి మీ పాలన మీరు చేసుకోండి. మీ ఇసుక దోపిడీ మీరు ఎట్లా చేస్తున్నారు, మీరు మట్టి ఎలా దోచుకుంటున్నారు, గ్రామాల్లో ఉండేటువంటి చిన్న చిన్న ఉద్యోగుల్ని ఏ రకంగా చేస్తున్నారు, మీరు మందు మీద ఏం చెప్పారు, ఇసుక మీద ఏం చెప్పారు, అన్నీ మీరు ఎట్లా మీరు చెప్పేది ఏదో చేసేది ఏదో చేసుకోండి. అంతేగాని పేద వర్గాల మీద ఇటువంటి తప్పుడు కేసులు, తప్పుడు విధానాలని ప్రజలకి నేర్పొద్దని చెప్పేసి చెప్తా ఉన్నాను.